నమస్తే బ్రో.
నమస్తే.
ఏం పేరు?
నా పేరు వచ్చేసి అమరేష్ అని. అది బళ్ళారి డిస్టిక్, బళ్ళారి తాలూక్, రూపనగుడి మండలం, రూపనగుడి గ్రామం అది.
ఓకే.
నేను అనేది అయితే 7 ఎకరాల మిరపతి సాగు చేసిన ఏడు.
ఇప్పుడు ఇదంతా మొత్తం ఏం వెరైటీ అండి?
మాది ఇది అదే సింజెంటా 2043. 43 అండ్ అవర్.
2043 అంటే బ్యాడీగా సెగ్మెంట్. ఇది ఎన్ని రోజుల ఫీల్డ్ మొత్తం కూడా?
ఇది 90 to 100 days అయి ఉంటుంది.
90 to 100 days అంటే 90 నుంచి 100 రోజుల మధ్యలో.
100 days, 90 100 రోజుల మధ్యలో ఉంటుంది.
వసుధా ప్రోడక్ట్ ఎలా తెలుసు నీకు?
అంటే ఇక్కడే అందరూ రేస్ చేసిన వాళ్ళందరూ ఫోటో పెడుతుండ్రి.
ఆ, ఆ,
అక్కడ సుధాకర్ అన్న అతను అనేది అయితే ఫోటో పెట్టిండే గ్రూప్లో చూసి అడిగితే అప్పి ఎక్సలెంట్ రిజల్ట్ ఒకసారి కొట్టి చూడని, దాని నుంచి ఒకసారి స్ప్రే చేద్దామని నేను దీన్ని అల్టిమేరా అని రెండు కాంబినేషన్లో స్ప్రే చేశాను అనమాట.
ఆ, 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 ఆ. ఓకే.
దాని నుంచి కొట్టి 5 డేస్ అయింది. ఫ్రైడే కొట్టినాను, ఇప్పుడు ట్యూస్డే.
ఆ, ఆ.
రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్ ఫ్లవరింగ్ చూస్తే ఐదే రోజులు, ఐదే రోజులు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది.
ఐదే రోజులు, ఐదే రోజులకే వసుధా కొట్టిన తర్వాత ఏం రిజల్ట్ వచ్చింది?
వసుధ కొట్టిన తర్వాత ఈ చిగురు అనేది క్లియర్గా వచ్చింది.
ఓకే ఓకే.
పూత అనేది ఎక్కువ పట్టింది. ఫస్ట్ పట్టాకిన 50% ఎక్కువనే ఫ్లవరింగ్ వచ్చింది అనమాట.
ఓకే బ్రో, ఇప్పుడు ఇది ఒక్క కొమ్మనే పట్టుకుందాం. దీంట్లో ఎక్కడ చూసినా నీకు పూత బొడిపలే ఉన్నాయి, పూత వస్తుంది చూడండి.
ఫ్లవర్ ఎక్కడ
ఒక్కసారి అబ్జర్వ్ చేయండి బ్రో, ప్రతి కొమ్మకి వందల కొద్ది పూత వస్తుంది, అవునా కదా?
అదే అదే ఏ చెట్టు చూసినా నువ్వు ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా
ఏ చెట్టు చూసుకుని ఇటు చూడండి, ఇటు చూడండి, ఎక్కడా చూసుకున్నా సరే, ఎక్కడ చూసుకున్నా చూడండి ఎలాంటి పూత వస్తుందో ఒకసారి చూడండి. ఎలాంటి పూత మొత్తం తోట మొత్తం నీ 7 ఎకరాల మొత్తం కూడా ఇదే ఉందా?
తోట మొత్తం ఇదే ఉంది.
కొట్టిన తర్వాత అద్భుతమైన పూత వచ్చిందా?
అద్భుతమైన పూత వచ్చింది.
చిన్న చిగురు వస్తుంది, వచ్చిందా?
చిన్న చిగురు వచ్చింది, వచ్చింది.
ఇప్పుడు ఒకటే అడుగుతా, ఎకరానికి ఎన్ని క్వింటాల కాపు పడ్డది వసుధా కొట్టిన తర్వాత?
వసుధ కొట్టిన తర్వాత ఎకరాకి ఓ 10 క్వింటాల వరకు కాపు పెట్టింటది. ఇప్పటికి పడ్డది.
కాపు పడ్డది.